పెత్తందార్లను కొట్టి పేదలకు పెట్టాడని బందిపోటన్నారు. అణగారిన వర్గాలకై గొంతెత్తాడని కుట్ర పన్ని తల నరికేశారు. అయినా ఆ మహాయోధుడి గురించి ఏ చరిత్రకారుడు రాయలేదు. దాన్నొక జానపద గాథగా కొట్టిపారేశారు. కానీ ఇది కట్టుకథ కాదు, నిజమైన ఓ యోధుడి గొప్ప పోరాటం. పండుగ సాయన్న పద్దెనిమిది వందల నలభై నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఐదు మధ్య ఆయన ప్రస్థానం సాగింది. మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట మండలం మెరుగోని గ్రామానికి చెందినవాడు పండుగ సాయన్న.
నాగేటి చాలల్ల నా తెలంగాణ, నా తెలంగాణ, నవ్వెటి బతుకల్ల నా తెలంగాణ, నా తెలంగాణ.
సాయన్న గ్రామీణ క్రీడల్లో ఆరితేరాడు. ఎద్దుల బండిని ఒక్క చేతితో లేపి విసిరేవాడు. ఇలా ఆడుతూ పాడుతూ ఉండే ఆ ఊళ్ళో దొరల ఆధిపత్యానికి అడ్డు లేకుండా పోయింది. పండుగ సాయన్న భూములను కూడా భూస్వాములు ఆక్రమించుకున్నారు. దీంతో ఆ కుటుంబం చితికిపోయింది. సాయన్న చిన్నమ్మను భూస్వాములు చెరిచారు. అయినా సరే ఊళ్ళో ఎదురు తిరిగి మాట్లాడిన గొంతే లేదు. ఈ పరిస్థితులను చూసిన సాయన్న కరుకుగా మారాడు. తనలో విప్లవాగ్నులు చెలరేగాయి. దీంతో సాయుధ దళాన్ని ఏర్పాటు చేసుకున్నాడు సాయన్న. పేదలపై, బహుజనులపై ఏ వర్గాలు ఆధిపత్యం చలాయిస్తున్నాయో గుర్తించి ఆయుధం ఎక్కుపెట్టాడు. సాయన్నకు ప్రజల్లో ఆదరణ పెరిగింది. అది చూసి భూస్వామ్య పక్షాలు తట్టుకోలేకపోయాయి. తప్పుడు కేసులతో జైల్లో పెట్టించారు. ఈ చర్యను ప్రజలు తీవ్రంగా ఖండించి స్టేషన్పై మూకుమ్మడి దాడి చేశారు. దీంతో వెనక్కి తగ్గిన నిజాం ప్రభుత్వం పదివేల రూపాయలు జమానతుగా కట్టాలని షరతు పెట్టి మార్మత్ చోడో అని హుకుం జారీ చేసింది. ఈ పరిణామం భూస్వాములకు మింగుడు పడలేదు. సాయన్న బయటకొస్తే తమ ఆటలు సాగవనుకుని కుట్ర పన్నారు. మార్మత్ చోడో అంటే చంపొద్దు, వదిలేయండి అని ఉన్న స్టే ఆర్డర్ను ఎస్పీ కొంతమందితో కలిసి నక్కజిత్తుల సలహాతో మార్ అనే పదం వద్ద పులుస్టాప్ పెట్టి మార్ మత్ చోడో అంటే చంపండి, వదలకండి అని అర్థం వచ్చేలా మార్చి పండుగ సాయన్నకు మరణశిక్ష విధిస్తారు. పండుగ సాయన్న తల నరికి మొండెం ఒక దగ్గర, తల మరొక దగ్గర విసిరేస్తారు. దీంతో ఆగ్రహించిన ప్రజలు పోలీస్ స్టేషన్కి పోటెత్తడంతో అది చూసిన ఎస్పీ గుండెపోటుతో చనిపోతాడు. భూస్వాములు దావత్ చేసుకుంటున్న ప్రభుత్వ వసతి గృహాన్ని వేలాది మంది ప్రజలు చుట్టుముట్టి తగలబెడతారు. ఇది అసలు జరిగిన కథ. అలా ప్రజల నాల్కలపై నిలిచిన సాయన్న చరిత్రను బెక్కం జనార్దన్ అక్షరబద్ధం చేసి దాన్ని నవలగా మార్చి అందించారు. దీని ఆధారంగానే పవన్ కళ్యాణ్తో క్రిష్ ఈ కథను తెరకెక్కించనున్నారు. అయితే నూట యాభై సంవత్సరాలుగా ఏ చరిత్రకారులు, ఏ సాహితీవేత్తలు ముట్టుకోలేదు. కానీ మహబూబ్ నగర్ ఎర్ర శలకల్లో పండుగ సాయన్న త్యాగం మాత్రం చెక్కు చెదరకుండా ఉంది. ఎంత ఆశ్చర్యమంటే ఇప్పటికీ పండుగ సాయన్న మరణించిన రోజును మర్చిపోకుండా వేలాది మంది ఆయన సమాధి వద్దకొచ్చి నివాళులర్పిస్తారు.